అయిపోయా.
ఈరోజు హరి జిన్నింగ్ ఫ్యాక్టరీలో ఫైర్ జరిగినందుకు మాకు చాలా బాధగా ఉంది. ఇక్కడ ఈయన చాలా 2-3 సంవత్సరాల నుంచి బాగా సిక్ అయిపోయి ఇప్పుడు కోలుకుంటూ ఉన్న సమయంలో ఈయనకు జరిగినందుకు నాకు కొంచెం <clears throat> బాధగానే ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 4 పార్టీల వరకు ఉన్నారు. లక్ష్మీ వెంకటేశ్వర కాటన్స్, శ్రీ గురు సిద్ధేశ్వర, NDBL ginning, వెన్నెల కాటన్స్, ఈ నలుగురు జిన్నింగ్ ఫ్యాక్టరీలో జిన్నింగ్ చేస్తున్నారు.
ఎస్ వెన్నెల.
అకస్మాత్తుగా 1:30 2 ఆ సమయంలో జరిగిన షార్ట్ సర్క్యూట్ వల్ల చిన్నగా జిన్నింగ్ నుంచి ఫైరింగ్ స్టార్ట్ అయిపోయింది. అక్కడ మిషనరీ కూడా బాగా డ్యామేజ్ అయింది. అయిన తర్వాత మన సరుకు కూడా దాదాపు 1000 బేలు దాకా ఉంది. మొత్తం సరుకు డ్యామేజ్ అయింది కూడా ఆల్మోస్ట్ 1000 బేలు దాకా ఉంటుంది. టోటల్ 1000 బేలు సరుకు రెండు పార్టీలు కలిపి.
రెండు పార్టీలు ఈరోజు హరి కాటన్ ఇండస్ట్రీస్లో మధ్యాహ్నము దాదాపు 2 గంటల ప్రాంతంలో జిన్లో నుంచి ఫైర్ ప్రెస్లో నుంచి లైట్గా స్పార్క్ రావడంతో ఇక్కడ పైన బూజు, పత్తి బూజు దానికి అంటుకొని పత్తి మీద ఫైర్ అయ్యి సుమారుగా ఒక భారీగానే పత్తి నష్టం జరిగింది.
ప్రెస్ రెండు
సరైన టైంలో ఇక్కడున్న లేబరు హమాలీలు అంతా హుషారయ్యి ఇంకా జరగాల్సిన నష్టాన్ని వాళ్ళంతా బేళ్ళు ఇక్కడి నుంచి బయటికి ఎత్తి సకాలంలో జరగాల్సిన భారీ నష్టాన్ని హమాలీలు సకాలంలో స్పందించిన ఫైర్ అధికారులు వాళ్ళు సమాచారం తెలిసిన వెంటనే ఫైర్ అధికారులు ఇమీడియట్గా 2 ఫైర్ ఇంజన్లతో వచ్చి మేజర్గా జరగాల్సిన డ్యామేజ్ని తగ్గించడం జరిగింది.
ఫైర్ సిబ్బంది.
ఇన్సూరెన్స్ సంబంధించిన ఇన్సూరెన్స్ అధికారులు కూడా వచ్చి వాళ్ళ కార్యాచరణ వాళ్ళు చేస్తూ ఉన్నారు. దేవుని దయ వలన నష్టమైతే 2 పార్టీలు జరిగింది. దాదాపు నా అంచనా ప్రకారంగా ఇంకా లోతుగా ఎంత ఉందో తెలియదు కానీ దాదాపు 1.5-2 కోట్ల సరుకు దాంట్లో డ్యామేజ్ జరిగింది. కానీ దాన్ని ఇన్సూరెన్స్ అధికారులు ఎలా చేస్తారనేది ఒకటి. ముఖ్యంగా వ్యాపారస్తులు ఈ ఇప్పుడు కాలిండే దాంట్లో ఎస్జిఎస్ కంపెనీది, అలాగే ఎన్డిబిఎల్ది, ఈ ఇద్దరు ఫర్ములు ఇక్కడ పత్తి వాళ్ళు జిన్నింగ్ చేసుకునేదానికి ఇక్కడ వదిలినారు. ఆ రెండు ఫర్ముల పత్తి ఇంచుమించు ఇద్దరిది నడుమ నేను అనుకోవడం 1.5-2 కోట్లు సరుకు ఉంటుంది. మరి ఇన్సూరెన్స్ అధికారులు ఎంతవరకు దాన్ని ఫైనల్గా రిపోర్ట్ ఇస్తారనేది చూడాలి. కానీ ప్రాణ నష్టం జరగలేదు. సకాలంలో ఫైర్ సిబ్బంది స్పందించినారు. సకాలంలో హమాలీలు కూడా వాళ్ళ యొక్క పనితనంతో ఇక్కడ జరగాల్సిన మేజర్ డ్యామేజ్ని పరిష్కారం జరిగింది. ఈ కాలమే మామూలుగా ఈ ఫైర్ జరుగుతూ ఉంటాయి జనరల్గా ఇదే సీజన్ సంక్రాంతి వరకు. నా యొక్క విన్నపము అందరు ఫ్యాక్టరీ ఓనర్లకి ఫైర్ ఎక్స్టింగ్విషర్సు, సకాలంలో నీళ్లు, సకాలంలో సిబ్బందిని అందుబాటులో పెట్టుకోవాలని నేను జిన్నర్స్కి సలహా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మేజర్గా 12 ఫ్యాక్టరీల్లో రైతులు CCI కొంటా ఉంది కాబట్టి రైతుల పత్తి కూడా ఉంటుంది, దానికి ఇన్సూరెన్సులు ఉండవు. సో జిన్ ఓనర్స్కి అందరికి కూడా నా యొక్క విజ్ఞప్తి ఏమంటే, సకాలంలో ఏదన్నా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మనము ఎంత తక్కువగా నష్టాన్ని చేయగలిగినటువంటి అవసరాలు అవన్నీ సామాగ్రి అవన్నీ అందరూ ఫ్యాక్టరీ ఓనర్లు పెట్టుకోవాలని నా యొక్క సలహా, నా యొక్క సూచన, నా యొక్క విజ్ఞప్తి. దయచేసి ఫ్యాక్టరీ ఓనర్లందరూ ఫైర్ సేఫ్టీ మెజర్స్ అన్నీ మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే రైతుల పత్తి కాబట్టి మేజర్గా ఇప్పుడు రైతుల పత్తి CCI ద్వారా నడుస్తుంది కాబట్టి మనము CCI ద్వారా నడిపే ఫ్యాక్టరీలందరూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క నిబంధనను పాటించాలి. ఎందుకంటే రైతులకు దానికి ఇన్సూరెన్స్ ఉండదు కాబట్టి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు ఫ్యాక్టరీ ఓనర్లకి నేను విజ్ఞప్తి చేస్తాను.